అప్రూవ్డ్ లేఅవుట్లో ప్రతి ఒక్కరికి ఇండ్ల స్థలం కలిగి ఉండాలన్న లక్ష్యంతో భవిష్యత్తుకి మంచి భరోసానిచ్చే విధంగా మహబూబ్ నగర్ టౌన్లో 32 ఎకరాల విశాలమైన లేఅవుట్లో డిటిసిపి టిఎస్ రేరా అప్రూవ్డ్తో స్టార్ ప్రాపర్టీస్ వారు స్టార్ టౌన్షిప్ పేరుతో మెగా వెంచర్ని ప్రారంభించడం జరిగింది.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మహబూబ్ నగర్ టౌన్లో విలాసవంతమైన జీవితానికి కావలసిన సకల సౌకర్యాలని సమకూర్చి అన్ని అనుమతులు అన్ని హంగులతో 401 ఓపెన్ విల్లా ప్లాట్స్ ని తన కస్టమర్లకు అందిస్తున్నారు Star Properties. Marketing by Aasti Developers.
మంచి ప్రైమ్ లొకేషన్లో వెంచర్ని ప్రారంభించి ఆరోగ్యాన్ని పెంచే ఆహ్లాదకరమైన వాతావరణంలో beautiful entrance arch, 60 feet venture entrance road, 40 and 33 internal CC roads, underground drainage, overhead water tank, municipal drinking water supply lines, electricity, street lights, avenue plantation, tree parks, open lawn for social gatherings, open park, children's recreational area, ఇంకా పక్కా 100% వాస్తు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి అందిస్తున్నారు.
ఈ స్టార్ టౌన్షిప్ లో ప్లాట్లు కొనే ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన జీవన శైలితో పాటు కుటుంబానికి కావలసిన అన్ని ప్రాంతాలకు త్వరితగతిన చేరుకోవచ్చు. 1 కిలోమీటర్ దూరంలో మహబూబ్ నగర్ బైపాస్ రోడ్, 2 కిలోమీటర్ల దూరంలో ఎస్విఎస్ మెడికల్ కాలేజ్, 3.5 కిలోమీటర్ల దూరంలో second largest IT park in Telangana, 2 కిలోమీటర్ల దూరంలో district collector office, Mayuri eco park, government medical college, 12 కిలోమీటర్ల దూరంలో NH 44 Hyderabad to Bengaluru highway, 19 కిలోమీటర్ల దూరంలో పోలేపల్లి సెజ్, జడ్చర్ల.
ఇంకా వీటితో పాటు Mahabubnagar railway station, super markets, schools, colleges, hospitals, ఇంకా ఎంతో ప్రఖ్యాతిగాంచిన టెంపుల్స్ అండ్ టూరిజం స్పాట్స్ కి సులభంగా త్వరగా చేరుకోవచ్చు. ఇన్ని వసతులతో పాటు తక్కువ టైంలో రీసేల్ కి ఎక్కువ ఆదాయాన్నిచ్చే ఈ ప్లాట్స్ ని బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి.